ఆరు గ్యారంటీల పేరు చెప్పి జనానికి నమ్మబలికి ఓట్లేపించుకొని అధికారంలోకి వచ్చినాక పేద ప్రజలకి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని, కట్టిస్తామని చెప్పి వాళ్ళ ఇల్లుల్ని ఇప్పుడు బుల్డోజర్లతోటి కూలగొడుతున్నారు. ఇదెక్కడి న్యాయం? పేద కుటుంబాలు వర్షాలకు, భారీ వర్షాలకు ఇల్లులు కోల్పోయి దీన పరిస్థితిలో రోడ్డును పడుతున్నారు. ఒకరిని ఎన్నుకుంటే, ఒకరికి అధికారం ఇస్తే చిన్న ఇల్లు ఇచ్చే నాయకుల్ని చూశాం, లేదా ఏదో ఒక ఆవాసాన్ని కల్పించే నాయకుల్ని చూశాం. కానీ ఇక్కడ మన నాయకుడు మాత్రం ఓటు వేసి గెలిపించి అధికారం ఇచ్చిన ప్రజలను వాళ్ళ నివాసాలను కూలగొట్టి రోడ్డును పడేస్తున్నారు. ఎటువంటి విచారణ లేకుండా, ఎటువంటి నోటీసులు ప్రజలకు ఇవ్వకుండా ప్రజల్ని రోడ్డున పడేసి దీనంగా నిలబడేలా చేశాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారి తమ్మున్నైనా అన్ననైనా విడిచిపెట్టేది లేదు, వాళ్ళ ఇల్లులు కూడా బఫర్ జోన్లో ఉంటే కూలగొట్టేస్తామని చెప్పిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి అన్నగారి ఇంటికి నోటీసులు పంపించి ఇప్పటి వరకు కూల్చలేదు. కానీ పేద ప్రజల ఇల్లు మాత్రం ఎర్లీ మార్నింగ్ ఐదింటికే వచ్చేసి వాళ్ళు లేవక ముందే వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చి పడేస్తున్నారు. మరి ఇదెక్కడి న్యాయం? వాళ్ళన్న వారి ఇల్లుని మరి ఎందుకని ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళి కూలకొట్టలేదు? పేద ప్రజల ఇల్లుని మాత్రమే ఎందుకు అలా చేస్తున్నారు అంటే వీళ్ళకి వీళ్ళ తరపున అడిగేటి వారు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు వేసిన ఓటు పాపం వాళ్ళకే పోవాలనే విధంగా మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ధర్మ ప్రభు అని గెలిపించుకుంటే యమధర్మరాజుల వాళ్ళ జీవితాలను ఆగం చేస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు తెలుస్తుంది ప్రజలకి, రాజుని ఓడించి రాక్షసుల్ని తెచ్చుకున్నామేమో అని అనుకుంటున్నారు. ఇక దీనమైన బతుకులు రోడ్ల మీదనే అల్లాడుతున్నాయి. ఎవరు వాళ్ళకి ఆవాసంగా కల్పిస్తారు, ఎవరు వాళ్ళకి భరోసాగా నిలబడతారనేది చూడాలి. బడా బాబులైతే వాళ్ళకది బఫర్ జోన్ అని తెలిసి కూడా కొంతమందిని బెదిరించి కూడా కబ్జా చేసి వాళ్ళు భవంతుల మీద భవంతులు కట్టుకుంటారు. అది వాళ్ళకి జరగాల్సిందే. వాళ్ళ భవంతుల్ని కూలకొట్టడం హైడ్రాతో అది సరైన సరైన పద్ధతే. ఎవరైనా కానీ ఆహ్వానిస్తారు, ఎవరైనా కానీ దీన్ని మద్దతిస్తారు. కానీ పేద ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని మరీ ఉంటారు. వాళ్ళ కనీసం అది బఫర్ జోన్ అని కూడా తెలియకుండా పోయి వెంటనే వాళ్ళ ఇల్లు కూలకొట్టడం ఎంత అన్యాయమో ప్రజల ఆవేదన ఉసురు తగులుతుంది.